బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని ప్రజలమైన మనందరితో ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైన వాక్కుతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అలాగే ఈ శుభదినాన కూడా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఒక చక్కటి సమయాన్ని ప్రసాదించాడు. మనకంటే ఘనులు, గొప్పవారు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు ఎందరో మరణించి మట్టికి మన్నైపోయారు ప్రియులారా. ప్రతి ఉదయమున దేవుడు ఒక చక్కటి వాగ్దానంతో దేవుడు మాట్లాడినట్లుగా ఈ ఉదయకాల సమయంలో కూడా దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదవ అధ్యాయం పదహారవ వచనాన్ని చదువుకుందాం. నీ నామమును బట్టి వారు దినమెల్లా హర్షించుచున్నారు, నీ నీతి చేత హెచ్చింపబడుచున్నారు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన దేవుని యొక్క నామమును ఎవరు జ్ఞాపకం చేసుకుంటున్నారో, పాపమును విడిచిపెట్టి పరిశుద్ధమైనటువంటి నీతి మార్గంలోనికి ఎవరు వస్తున్నారో, దేవుని ఆజ్ఞకు ఎవరు భయపడుతూ ఉన్నారో, దేవుని ఆజ్ఞకు ఎవరు తల వంచుతూ ఉన్నారో, దేవా నా ఇష్టం కాదయ్యా, నీ చిత్త ప్రకారం నేను జీవిస్తానయ్యా అని దేవుని నామమునకు తల వంచిన ప్రతి వారిని కూడా దేవుడు ఏం చేస్తానంట? నీ నామమును బట్టి వారు దినమెల్లా హర్షించుచున్నారు. దేవుని నామమును జ్ఞాపకం చేసుకున్న ప్రతిసారి కూడా వారు దినమెల్లా గడియ గడియకు, నిమిష నిమిషము, ప్రతి గంటకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ హర్షిస్తూ ఉన్నారంట. ఎందుకు అనంటే దేవుడు వారి జీవితాల్లో, పాపమును విడిచిపెట్టిన వారి జీవితాల్లో దేవుడు అలాంటి సంతోషకరమైనటువంటి సూచక క్రియలను, అద్భుత కార్యములను, మహిమ కార్యములను దేవుడు జరిగిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకని వారు దినమెల్లా హర్షించుచున్నారంట. అలాగే నీ నీతి చేత హెచ్చింపబడుచున్నారు. వారు ఎందుకు హర్షిస్తూ ఉన్నారంటే దేవుడు వారి జీవితాల్లో చేస్తున్నటువంటి ఘనకార్యాలను బట్టి వారు హర్షిస్తూ ఉన్నారట. తర్వాత నీ నీతి చేత హెచ్చింపబడుచున్నారు. ఎవరు దేవుని ఆజ్ఞానుసారంగా నడుచుకుంటూ ఉంటారో వారు వేషధారులుగా ఉండరు ప్రియులారా, అవినీతిమంతులుగా ఉండరు, అబద్ధమాడేవారుగా ఉండరు, లేక సోమరులుగా ఉండరు, తిండిబోతులుగా ఉండరు, తిరుగుబోతులుగా ఉండరు ప్రియులారా. వారు నీతిగా నడుచుకుంటున్న దాన్ని బట్టి దేవుడు వారిని ఏం చేస్తాడంట? హెచ్చిస్తాడంట. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాట ప్రకారం ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో, నా ఆజ్ఞానుసారముగా నువ్వు నడుచుకుంటూ శ్రద్ధగా నా ఆజ్ఞలను అనుసరించి నడుచుకునిన ఎడల భూమి మీద ఉన్నటువంటి సమస్త జనముల కంటే ఎక్కువగా నిన్ను హెచ్చిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని యొక్క వాక్యానికి విధేయులై ఆజ్ఞానుసారముగా నడుచుకుంటూ వారిని వారు కడుక్కుంటూ ఉంటారు. ఏది చేసినా భయం, మో దేవునికి ఇష్టం లేదేమో, ఈ మాట దేవునికి ఇష్టం లేదేమో, ఈ క్రియ దేవునికి ఇష్టం లేదేమో, ఈ ప్రాంతంలో నేను నిలబడడం దేవునికి ఇష్టం లేదేమో, ఈ ప్రాంతంలో నేను తిరగడం దేవునికి ఇష్టం లేదేమో, ఈ ప్రాంతంలో నేను ఉండడం దేవునికి ఇష్టం లేదేమో, ఇది పాప శాప సంబంధమైనటువంటి క్రియ, నేను దేవుని బిడ్డను, ఈ పరిసర ప్రాంతంలో నేను ఉండకూడదు అని నిత్యము మనల్ని మనము కాపాడుకుంటూ నీతిగా నడుచుకోవాలని ప్లాన్ చేస్తూ ఉంటాం కదా. అందుకని దేవుడు మనల్ని హెచ్చిస్తా అంట ప్రియులారా. మనం దేవుని మాట ప్రకారం జీవిస్తూ ఉంటే దేవుడు మనల్ని అన్ని విషయాల్లో హెచ్చిస్తూ పోతూ ఉంటాడు. అయితే దేవుని మాట వినకుండా పాపములో లేక లోకములో సాతాను సంబంధులై జీవిస్తున్న వారు అన్నిట్లో ఓడిపోతూ ఉంటారు, అన్నిట్లో పడిపోతూ ఉంటారు, అన్నిట్లో హింసలకు గురవుతూ ఉంటారు, అపవాదికి చోటిస్తూ ఉంటారు, అన్ని విషయాల్లో కృంగిపోతూ ఉంటారు, అజ్ఞానులై జీవిస్తూ ఉంటారు. అయితే దేవుని ప్రజలమైన మనల్ని దేవుడు ఇంట బయట సంఘంలో సమాజంలో గొప్పవారినిగా దేవుడు హెచ్చిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకంటే నీతిగా నడుచుకునే వారందరూ కూడా తమ్మును తాము తగ్గించుకుంటూ ఉంటారు ప్రియులారా. తగ్గించుకున్న వారందరినీ దేవుడు ఏం చేస్తాడంట? హెచ్చిస్తానన్నాడు. అలాగున దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రజలమైన మనం ఈ ఉదయకాల సమయంలో దినమెల్లా హర్షించే కృపనిస్తూ ఉన్నాడు దేవుడు. నీతిగా నడుచుకుంటున్న విధానాన్ని బట్టి, తగ్గించుకుంటున్న విధానాన్ని బట్టి, లోబడే తత్వం కలిగి ఉన్నందుకై దేవుడు మనల్ని హెచ్చిస్తూ ఉన్నాడు. నీ చేతి పనిని కూడా దేవుడు హెచ్చిస్తూ ఉన్నాడు. నీ ప్రార్థన, నీ విశ్వాసము, నీ భక్తి, నీ యథార్థమైన జీవితాన్ని, నువ్వు దేవునికి లోబడుతున్న విధానాన్ని బట్టి దేవుడు నిన్ను హెచ్చిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో సంపూర్ణముగా దేవునికి లోబడదాం. దేవుని నుండి అధికమైన దీవెనలు, ఆశీర్వాదములు మనం పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనం గొప్పవారంగా ఉండాలని దేవుని ఎదుట కన్నీటితో, దేవా నీ నీతికి నేను లోబడాలి, నీ ఆశీర్వాదం నేను అనుభవించాలి, నీ చేత నేను హెచ్చింపబడాలి తండ్రి. సాతాను ఆలోచనలతో, సాతాను యొక్క క్రియల చేత ఇంకా ఇంకా నేను కృంగిపోతున్నాను, దయతో నన్ను కనికరించయ్యా అని దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు ఆయన నీతితో మనల్ని నడిపిస్తాడు. పరిశుద్ధమైన మార్గంలో నడిపిస్తానంటున్నాడు, హెచ్చిస్తానంటున్నాడు, రెట్టింపు ఆశీర్వాదంతో నింపుతానంటున్నాడు. కోల్పోయిన వాటన్నిటినీ దేవుడు ఇచ్చి దీవిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క నామమును జ్ఞాపకం చేసుకుందాం, పాడదాం, ప్రకటిద్దాం. దేవుని యొక్క మాట తూచ తప్పకుండా నెరవేర్చి దేవుని నుండి మరి అధికమైనటువంటి ఆశీర్వాదములు పొందుకొని హెచ్చింపబడేటువంటి గొప్ప కృపను దేవుడు మనకివ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు ప్రియులారా. అలాగ నిన్ను ఇంట బయట సంఘంలో సమాజంలో హెచ్చించి గొప్ప చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. జీవాధిపతివైన దేవా, మీకు స్తోత్రాలు. సర్వశక్తిమంతుడైన దేవా స్తోత్రాలు. సర్వ కృపానిధి మీకు స్తోత్రాలు. మీ నామాన్ని స్తుతిస్తున్నాను. నీ నామమును బట్టి దినమెల్లా మేము హర్షించే కృపనిస్తున్నారయ్యా, మీకు స్తోత్రాలు. మీ నామాన్ని మహింపరుస్తూ ఉన్నాను. అలాగే తండ్రి, మీ కృపను బట్టి దేవా, నిజముగా నా తండ్రి మేమందరము కూడా నా తండ్రి మీరు మాకు ఇచ్చినటువంటి నీతి మార్గమును, సత్య మార్గమును, శ్రేష్టమైన మార్గమును బట్టి మేము హెచ్చింపబడినట్లుగా మీరు కృప చూపుతున్నారు. మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా నా తండ్రి హెచ్చింపబడదురుగాక. ఇంట బయట సంఘంలో సమాజంలో మీ ఆశీర్వాదములు పొందుకొని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మీ బిడ్డలు హెచ్చింపబడదురుగాక. రెండంతల ఆశీర్వాదములు మీ బిడ్డలు పొందుదురుగాక. మునుపటి కంటే అధికమైన మేలులు మీ బిడ్డలు పొందుదురుగాక. రోగములన్నీ తొలగిపోవునుగాక. దరిద్రత తోలివేయబడునుగాక. ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు నువ్వు దీవెన కలుగునుగాక. వారికి ఉన్న కొరతలన్నీ తీర్చబడునుగాక. వివాహం కాలేదని వేదన పడుతున్న ప్రతి కుమార్తెను, ప్రతి కుమారుణ్ణి జ్ఞాపకం చేసుకుని చక్కటి భర్తలను, చక్కటి భార్యలను ప్రసాదించి కుటుంబాల్లో శుభకార్యములు జరిగించి మేలు చేయండి తండ్రి. సంతానం లేని ప్రతి బిడ్డకు సంతానం ఇచ్చి సంతోషపరచండి. కుటుంబాల్లో ఉన్న తండ్రి దరిద్రత తోలివేయండి. అన్ని విషయాల్లో శుభము, క్షేమం, స్వస్థత, విడుదల దయచేయమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు మనందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.